ఇప్పుడిప్పుడు వచ్చిన మరో బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. వైసీపీకి మరో భారీ షాక్తీవ్ర టెన్షన్లో సీఎం జగన్. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వైసీపీకి మరో షాక్, ఎంపీ ఎమ్మెల్యే టీడీపీలో చేరిక. వివరాలు చూసుకున్నట్లయితే ఏపీలో వైసీపీకి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. వరుసగా ఎంపీలు ఎమ్మెల్యేలు ఆ పార్టీకి రాజీనామాలు చేసేస్తున్నారు. నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు అలాగే పార్లమెంటు సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అలాగే ఎన్టీఆర్ జిల్లా మైలవరానికి చెందిన వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్, ఈయన ఎమ్మెల్యే టీసీ వీళ్ళందరూ వీళ్ళిద్దరూ కూడా శనివారం టీడీపీలో చేరారు. నెల్లూరులో వేమిరెడ్డి, హైదరాబాద్లో వసంత కృష్ణ ప్రసాద్లకు టీడీపీ టీడీపీ చంద్రబాబు నాయుడు పార్టీ కండువా కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎంపీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ నా పరిధి మేరకు ప్రజలకు ఎల్లప్పుడూ సేవ చేస్తూనే ఉంటానని అన్నారు. మరింత మందికి సేవ చేయాలనే రాజకీయాల వైపు అడుగేశానని పేర్కొన్నారు. టీడీపీలో చేరడం సంతోషంగా ఉందని, రాబోయే ఎన్నికల్లో నెల్లూరు ఎంపీగా పోటీ చేసి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అన్ని రంగంలో అభివృద్ధి చేస్తానని అన్నారు. ఇక ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమం సాగాలంటే చంద్రబాబు పాలన రావాలని అన్నారు. ఐదేళ్లుగా వైసీపీ పాలనలో మైలవరం నియోజకవర్గ అభివృద్ధికి నిధులు రాలేని పరిస్థితి ఉందని ఆయన అన్నారు. చంద్రబాబు నిర్ణయం మేరకు పోటీ చేస్తానని, టికెట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, పార్టీ కోసం సేవ చేస్తా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఇక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలన్నదే తమ లక్ష్యమని అన్నారు.